కొత్త సంవత్సరం వచ్చిందంటే మన కష్టం కొంచెం తగ్గాలి, మన పని ఇంకా బాగా సాగాలి అని మనసు కోరుకుంటుంది కదా. అలాంటి ఒక మంచి వార్తను ఈ రిపబ్లిక్ డే సందర్భంగా SSG saree rolling machine మీ ముందుకు తీసుకువచ్చింది. మీరు సారీ తయారీదారులా లేదా రంగు వేసిన తర్వాత సారీలను ముడతల్లేకుండా రోల్ చేసి డ్రైయింగ్ చేసేవారా? హ్యాండ్ పెయింటెడ్, బ్లాక్ ప్రింట్ లేదా డిజిటల్ ప్రింట్ సారీల రోలింగ్లో టైం, శ్రమ ఎక్కువగా ఖర్చవుతోందా? లేదా laundry and dry cleaning unit నడుపుతూ రోజంతా సారీల ఐరనింగ్, రోలింగ్తో అలసిపోతున్నారా? ఇప్పటికలా కాదు. అదే పని, అదే క్వాలిటీ, కానీ చాలా తక్కువ శ్రమతో ఎక్కువ అవుట్పుట్తో. ఆటోమేటిక్ స్టార్చ్ స్ప్రేతో కూడిన SSG saree rolling machine మీ సారీ రోలింగ్ పనిని ఫాస్ట్గా, నీట్గా, ప్రొఫెషనల్గా మార్చేస్తుంది. ఈ మెషీన్ అసలు ధర ₹2,50,000. కానీ ఈ రిపబ్లిక్ డే స్పెషల్ లాంచ్ ఆఫర్లో పూర్తి మెషీన్ కేవలం ₹2,30,000 మాత్రమే. కేవలం ₹20,000 అడ్వాన్స్ చెల్లిస్తే సరిపోతుంది. కెమికల్ కిట్ పూర్తిగా ఫ్రీ. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలలో 50% మొత్తం మా కంపెనీ భరిస్తుంది. అంటే మీకు డెలివరీ ఖర్చు కూడా చాలా తక్కువ. మెషీన్ డెలివరీ అయిన తర్వాత మా టెక్నికల్ పర్సన్ మీ లొకేషన్కే వచ్చి మెషీన్ పూర్తి ఫిట్టింగ్ చేస్తారు. ఏ సారీకి ఎంత టెంపరేచర్ మెయింటైన్ చేయాలో స్పష్టంగా చూపిస్తారు. కాటన్ సారీలకు స్టార్చ్ ఎలా వేయాలో ప్రాక్టికల్గా ట్రైనింగ్ ఇస్తారు. సిల్క్, వర్క్, ప్రింటెడ్ శారీలను ఎలా ఐరన్ అండ్ రోల్ చేయాలో పూర్తిగా నేర్పిస్తారు. అంటే మెషీన్ వచ్చిన రోజే మీ పని స్టార్ట్ చేయడానికి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. గమనించండి, ఈ ఆఫర్ రిపబ్లిక్ డే వరకు మాత్రమే. ఇక చేతి పనితో శరీరాన్ని అలసటకు గురిచేయకుండా, సమయాన్ని ఆదా చేసుకుంటూ ఎక్కువ సారీలను తక్కువ టైంలో పూర్తి చేసి మీ వ్యాపారాన్ని మరో లెవెల్కు తీసుకెళ్లండి. ఇది కేవలం ఒక మెషీన్ కాదు. ఇది మీ శ్రమకు గౌరవం, మీ సమయానికి విలువ, మీ కుటుంబానికి మీరు ఇవ్వగలిగే ప్రేమ. ఈ రోజే బుక్ చేసుకోండి SSG Saree Rolling Machine Republic Day mega launch offer.